తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే. ప్రస్తుతం మనం యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు నియోజకవర్గంలోని తుర్కపల్లి మండల్ అధ్యక్షుడు మనతో పాటు ఉన్నారు శంకర్ నాయక్ గారు. సో ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్స్ లో మరి నియోజకవర్గ ప్రజలకి అయితే విధంగా మండల్ ప్రజలకి ఏ విధంగా సూచనలు చేస్తున్నారు? ఎందుకంటే ఈనాడు ప్రజాప్రభుత్వం ఈనాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కొనసాగుతా ఉంది. సో మొత్తం మీద స్థానిక సంస్థల ఎలక్షన్స్ లో తుర్కపల్లి మండలంలో ఉన్నటువంటి ప్రజలకు మీరు ఏం సలహా ఇవ్వాలనుకుంటున్నారు? మీ తరఫున కంటెస్ట్ చేసేటటువంటి కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులకి ఏం సూచనలు చెప్పాలనుకుంటున్నారు?
ముందుగా V7 social media ఛానల్కు నమస్కారం. తుర్కపల్లి మండలంలో ఉన్న 33 గ్రామ పంచాయతీలో 4 గ్రామ పంచాయతీలు ఇప్పటి వరకు నా యునానిమస్ అయినాయి. ఏంటంటే మన ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ గౌరవనీయులు పెద్దలు బీర్ల ఐలన్న గారి నాయకత్వంలో తుర్కపల్లి మండలంలో శరవేగంగా అభివృద్ధి చెందుతూ ఉంది. ఏంటంటే మిగతా గ్రామాల ప్రజలకు కార్యకర్తలకు మేము విన్నవించుకునేది ఏంటంటే మన గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు చాలా నిరంతరం రోజుకు 16-17 గంటలు పనిచేసి ప్రతి ఎమ్మెల్యేలు మంత్రులు కాన్స్టిట్యున్సీలో రాష్ట్రంలో చాలా అభివృద్ధి పనుల వైపు దూసుకపోతురు. ప్రజాప్రభుత్వం ద్వారా ప్రజలకు నిత్యావసర మన ఏది వాళ్ళకు కావాల్సిన మన ఇండ్లు కానీ రేషన్ కార్డులు కానీ నిరంతరం కృషి చేసి మన ఏది కరెంట్ విషయంలో కానీ 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తును అట్లాగే గ్యాస్ సిలిండర్ కూడా ఉచితంగా 500కే ఇస్తారు. ముఖ్యంగా తుర్కపల్లి మండలంలో ఉన్న ప్రజలందరికీ నమస్కరించి మేము చెప్పుడు ఏంటంటే బీర్ల ఐలన్న గారు ప్రభుత్వ విప్పుగా ఉండి ఆలేరు శాసనసభ్యులుగా చాలా కష్టపడుతున్నారు. వారికి మనం మద్దతుగా గ్రామాల నుంచి సర్పంచులు అధిక సంఖ్యలో కాంగ్రెస్ పార్టీ సర్పంచులను గెలిపించుకుంటే గ్రామాలు మరింత అభివృద్ధి చెందుతాయని ప్రజలకు మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే గత ప్రభుత్వంలో కూడా 10 సంవత్సరాలు ఎక్కడ వేసిన గొంగడి అక్కడనే ఉంది. ఈ ప్రజాపాలన ద్వారా ఇప్పటికే చాలా హామీలు నెరవేర్చడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా ఇంకా చాలా మంచి రోజులు రాబోతున్నాయి. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ద్వారా మన జిల్లా మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, మన స్థానిక శాసనసభ్యులు మన బీర్ల ఐలన్న గారి ద్వారా ఊర్లలో ఇంకా ఇందిరమ్మ ఇండ్లు చాలా రావాల్సిన అవసరం ఉంది. రెండో విడత, మూడో విడత ఇట్లా అన్ని గ్రామాల్లో ఇందిరమ్మ ఇండ్లు మనం సాధించుకునే అవకాశం ఉంది. కాబట్టి వేరే పార్టీకి ఓటేసే వాళ్ళు మన దగ్గర వచ్చి మా పనులు కానీ ఎక్కడేసిన గొంగడు అక్కడ ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులకు మీరు తప్పకుండా ఓటు వేసి మీ గ్రామాల అభివృద్ధికి పాటుపడాలని ఈ సందర్భంగా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం.
సో మొత్తం మీద మనము చూసుకోవచ్చు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన శాసనసభ్యులు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారికి ప్రభుత్వ విప్గా అవకాశం ఇచ్చారు, అదే విధంగా డిసిసి అధ్యక్షునిగా ఇచ్చారు. సో ఇంత నమ్మకం బీర్ల ఐలయ్య గారికి, రేవంత్ రెడ్డి గారికి ఎందుకు నమ్మకం ఏర్పడ్డది అసలు?
బీర్ల ఐలయ్య గారు ఏంటంటే మొదటి నుంచి స్థానిక పాల సంఘం చైర్మన్ నుంచి ఇప్పుడు ఎమ్మెల్యే దాకా ఎదిగిరు. ఎక్కడ కూడా ఆయన రాజీలేని పోరాటం చేసుకుంటూ ప్రజలకు 24 గంటలు అందుబాటులో ఉంటూ ప్రజాసేవ తన లక్ష్యంగా చాలా కష్టపడుతున్నారు. కాబట్టి చాలా చురుకైన పాత్ర పోషిస్తుండు కాన్స్టిట్యున్సీలో. నీళ్ల విషయంలో కానీ, ఇందిరమ్మ ఇండ్ల విషయంలో కానీ, ఇందిరమ్మ ఇండ్ల విషయంలో రాష్ట్రంలోనే ఆలేరును నెంబర్ 1గా ఉంచినందుకు బీర్ల ఐలన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు బీర్ల ఐలయ్య మీద ప్రత్యేక శ్రద్ధ ఉంచి చాలా చురుకైన పాత్ర పోషిస్తుండు కాబట్టి ముఖ్యమంత్రి గారు వారికి పెద్దపీట వేసి జిల్లా అధ్యక్ష పదవి కూడా వేసారు. ఇప్పుడు జిల్లాలో ఉన్న 17 మండలాలు కూడా తన భుజాల మీద వేసుకొని పార్టీని ముందు నడిపించే కార్యక్రమం చేస్తా ఉన్నారు.
సో ఒక మాటలో మీరు ఉన్నటువంటి ఆలేరు నియోజకవర్గ ప్రజలందరికీ సూచన చేస్తున్నారు. ఎందుకంటే ఈనాడు అధికారంలో ఉన్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. సో ఈనాడు అభ్యర్థులను గెలిపించుకుంటే అభివృద్ధి చెందుతుందని చెప్తున్నారు. సో దీన్ని మనం డైవర్షన్ పాలిటిక్స్ చేయడానికి మనం గతంలో రీసెంట్ గా చూసినాం, జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ లో కేటీఆర్ గారు చెప్పిన హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్స్ ఫెయిల్ అవుతారు ఖచ్చితంగా అన్నారు. సో దాంట్లో పాస్ అయ్యి చూపించిండు కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ గారు. సో ఇప్పుడు మరలా అక్కడ ఫెయిల్ అయ్యి బీఆర్ఎస్ పార్టీ ఫెయిల్ అయింది. మరలా ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్స్ వచ్చే వరకు కేటీఆర్ గారు అంటున్నారు ఈనాడు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఓడిపోతారు, బీఆర్ఎస్ విజయం సాధిస్తుంది అంటారు. సో దీన్ని మీరు ఎట్లా చూస్తున్నారు?
కేటీఆర్ ఏం చేస్తుండంటే ఇంకా నేనే అధికారంలో ఉన్నానని బాగా అహంకారంతో మాట్లాడుతూ ఉన్నారు కేటీఆర్ కానీ కేసీఆర్ కానీ. బీఆర్ఎస్ నాయకులకు ఇంకా జూబ్లీ హిల్స్లో 40% ఓట్లు జరిగినా 25,000 మెజార్టీ వచ్చింది. ఇంకా 60-70% ఉంటే ఆయనకే 1,00,000 ఓట్ల మెజార్టీ వస్తుండే. ఎందుకంటే బీఆర్ఎస్ కేటీఆర్ కానీ వాళ్ళు ఇంకా భ్రమపడుతున్నారు. వాళ్ళు పార్టీ ఇప్పటికే 2 ముక్కలైంది, కవిత గారు బయట వెళ్ళారు, 2 ముక్కలైంది. మీరు ఆ కేటీఆర్ చెప్పే మాటలను నమ్మొద్దు. ప్రజలు ఏంటంటే ప్రజాప్రభుత్వం ద్వారా ప్రజల సమస్యలను తీర్చే పార్టీగా కాంగ్రెస్ పార్టీ ముందుంటుంది.
సో చివరిగా ఒక ప్రశ్న, మనము బీర్ల ఐలయ్య గారు ఎమ్మెల్యే కాకముందుకు ప్రజాక్షేత్రంలో ఉన్నారు, సమస్య వస్తే పరిష్కరించినారు, ఆరోగ్య సమస్యలు వచ్చిన చావు బతుకుల్లో ఉన్న వారికి అంబులెన్సులు ఇచ్చి పంపించడం కానీ, సో నేనున్నానంటే ఎండనక వానక కష్టపడ్డాడు, ప్రజల్లో క్షేత్రం ఉంది, ఈనాడు ఎమ్మెల్యే గెలిచినారు. సో ఈనాడు ఎమ్మెల్యే కాకముందు ఉన్నారు, అయినాక ఉన్నారు. సో గొంగిడి సునీత గారు ఎందుకు కనిపిస్తలేరు ప్రజలు? ఎందుకంటే ఓటమి పాలైనా సరే ప్రజాక్షేత్రంలో ఉండాలి, ఆ బీఆర్ఎస్ పార్టీ శ్రేణులని వారికి అభివృద్ధిగా ముందుకు ఉండాలి. సో గొంగిడి సునీత గారు కనిపిస్తలేరు, ఏంది అసలు మ్యాటర్, ఏం చెప్పాలనుకుంటున్నారు?
గొంగిడి సునీత గారు గత 10 సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో బాగా సంపాదించి ఇప్పుడు ఏంటంటే మళ్ళీ ఎలక్షన్లు వచ్చినప్పుడు డబ్బులతోనే నేను పోటీ చేయాలి అనే దాని మీద ఎక్కడ జనంలో ఉండరు, గతంలో లేరు, ఇప్పుడు కూడా రారు వాళ్ళు. మళ్ళీ ఎలక్షన్లు వచ్చినప్పుడు డబ్బులతోనే మేము ముందు ఓట్లు కొనాలనే ఉద్దేశంతోనే ఉంది. కానీ బీర్ల ఐలయ్య గారు అదేవిధంగా ఎమ్మెల్యే లేనప్పుడు కూడా కరోనా కాలంలో ప్రతి ఒక్క కరోనా వచ్చిన ప్రతి ఒక్క పేషెంట్ను గుడ్ల ద్వారా, శానిటైజర్ ద్వారా వాళ్ళకు నిత్యావసర సరుకులు ఇచ్చి ప్రతి మండలంలో ప్రతి విలేజ్లో ఆదుకున్న వ్యక్తి. అట్లాగే మన ఆటో డ్రైవర్లను కూడా 2 నెలలు నడవకుంటే వాళ్ళ కూడా నిత్యావసర సరుకులు ఇచ్చి ఆదుకున్న వ్యక్తిగా ఇప్పుడు ప్రభుత్వంలో కూడా చాలా చురుకైన పాత్ర పోషిస్తారు. బీఆర్ఎస్ నాయకులు వచ్చే ఎన్నికల్లో ఏమున్న వాళ్ళు డబ్బును నమ్ముకురు, మేమేమో ప్రజలను నమ్ముకున్నాం కాంగ్రెస్ పార్టీ పక్షాన.
సో ఈనాడు బీఆర్ఎస్ పార్టీ అటు గ్యారేజ్ కి కేసీఆర్ కాక ఫామ్ హౌస్ కే పరిమితం అవుతామంటారా ఈ ఎలక్షన్స్ తో?
ఖచ్చితంగా ఏంటంటే చాలా గ్రామాల్లో ప్రజలంతా కాంగ్రెస్ వైపే చూస్తున్నారు. బీఆర్ఎస్ నాయకులు ఏమున్నా గవర్నమెంట్ ఉంటేనే ప్రజల్లో ఉంటామని అంటారు. కాబట్టి వాళ్ళకు గవర్నమెంట్ లేదు కాబట్టి ఫామ్ హౌస్కే పరిమితమయ్యారు. ఒక్క కేటీఆరే లేనిపోని నేనే ఇంకా అధికారంలో ఉన్నట్టు భ్రమపడుతున్నారు. కాబట్టి ప్రజలు ఈ రాబోయే ఎన్నికల్లో, స్థానిక సంస్థల ఎన్నికల్లో ఖచ్చితంగా తగిన గుణపాఠం చెప్తారు, చెప్పాలని కూడా మేము కోరుకుంటున్నాం.
సో చూస్తున్నారా ప్రజలారా, ఇది మనం చూస్తున్నాం తుర్కపల్లి మండల్ అధ్యక్షుడు శంకర్ నాయక్ గారు ప్రజలకి క్లారిటీ ఇస్తున్నారు. సో ఈనాడు గెలుపొందితేనే ప్రజాక్షేత్రం ఉంటారు, లేదంటే కనిపించేటటువంటి ప్రసక్తి లేదు. కానీ బీర్ల ఐలయ్య గారు శాసనసభ్యులుగా ఉన్నా లేకపోయినా ప్రజా సేవకుడిగా, ప్రజా నాయకుడిగా నేనున్నానంటూ ఉండేటటువంటి నాయకుడు బీర్ల ఐలయ్య గారి సారథ్యంలో ఆలేరు నియోజకవర్గ ప్రజలకి, ప్రతి మండలానికి, ప్రతి గ్రామానికి బీర్ల ఐలయ్య గారు సపోర్ట్ఫుల్ గా ఉన్నారు. ఏ సమస్య వచ్చినా ఆదుకుంటున్నారు. కాబట్టి నాడు ప్రజలు ప్రజాపాలనలో ఏ సమస్య వచ్చినా డెవలప్మెంట్ కి సహకరిస్తూ ఈనాడు కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులను గెలిపించుకోవాలని చెప్పేసి శంకర్ నాయక్ గారు సూచిస్తా ఉన్నారు. సో ఓటు హక్కు అనేది చాలా విలువైంది కాబట్టి ఈనాడు ప్రజలు ఆచితూచి ఆలోచించి ఓటు వేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాల్సిందిగా కోరుతాను. కెమెరామెన్ అజయ్తో కృష్ణ.